N D A కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని, భీమవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని భీమవరం కూటమి అభ్యర్థి Pulaparthi Ramanjaneyulu అన్నారు. భీమవరంలో జరిగిన యాదవుల ఆత్మీయ సభలో ఆయన పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు పథకం, రైతులకు ఇరవై వేల వరకు వడ్డీ లేకుండా పెట్టుబడి, పెన్షన్ నాలుగు వేలు చేయడం లాంటి అనేక సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందని తెలిపారు.
ఆత్మీయ సమ్మేళనం, ఆత్మీయ సమావేశం జరిగింది. ఎంతోమంది యాదవులు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. వారందరూ తెలియజేసేది ఒకటి, బీసీలకి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అన్నీ తీసివేసింది. మరలా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే బీసీలకి మంచి రోజులు వస్తాయి, యాదవులకి మంచి రోజులు వస్తాయని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేశారు. యాదవుల సమస్యలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి జనసేన ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము యాదవుల సమస్యలు పరిష్కరించి వారందరూ కూడా బాగా సుఖంగా ఉండే విధంగా ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.